ఆఖరికి సమ్మక్క పుట్టుపూర్వంకు సంబంధించిన ఇల్లు ఇంటికి అయితే వచ్చినాం మనం. ఫ్రెండ్స్, ఈరోజు medaram వచ్చినాం. చిన్న జాతర అయిపోయింది. medaram జంపన్న వాగు దగ్గర ఉన్నాం. ఇక్కడి నుంచి వెళ్ళి sammakka puttina vooru, Sammakka ఎక్కడనైతే పుట్టిందో bayyakkapeta, అక్కడికైతే వెళ్తున్నాం. మేము ఇప్పుడే లొకేషన్ ఆన్ చేసుకొని మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆడికి పోయిన తర్వాత పూర్తి వీడియో మీకు తీసి చూపిస్తా.
నేను
నీళ్ళు నీళ్ళు రాటు మస్తున్నాయి రాటు ఇక్కడ.
సారలమ్మ గుంపాట చూడండి ఫ్రెండ్స్, ఇగో సారలమ్మ గుంపు, ఇగో వెదురు డిపో. ఇట్లాంటి చాలా ఉన్నాయి ఇంకా. Welcome to Pennapeta ఈ బడి. పిల్లలు ఒకటి ఉరుకుతారు. అమ్మ ఇక్కడ సమ్మక్కది సారక్కది ఇల్లున్నా చూసినావా? ఎక్కడది?
అటు సీసీ రోడ్డు సీదా పోవాలి లోపలికి.
ఇక్కడ బడి పక్కెమ్మడా? మంచిగా ఉంటుందా అమ్మ?
మంచిగానే ఉన్నది. సీసీ రోడ్ ఆమె కాడికి ఉన్నది.
సీసీ రోడ్డా? సొంత ఇండ్లా అవి?
సొంతం ఇల్లు. చింత చెట్టు ఉంటుంది, ఆ చింత చెట్టు కానించి సీదా ఆమె గుళ్ళకే పోతుంది. అన్నీ ఉంటాయి. బేష్.
ఇల్లు చూసినావు ఎట్లున్నాయో?
రాసులేదురా. వచ్చావు అది మంచిగా, అది మంచిగా.
క్లారిటీ వస్తలేదు.
ఇక్కడి నుంచి రాదురా.
తల్లి కాదురా, తల్లి ఇల్లు. అక్కడ వచ్చిన అన్నీ
మరి ఆడ పసుపు కుంకుమ అయింది జర.
అప్పుడు గుడిసెలేనా?
అయితే మామ ఆఖరికి సమ్మక్క పుట్టుపూర్వంకు సంబంధించిన ఇల్లు ఇంటికి అయితే వచ్చినాం మనం. ఇక్కడ సమ్మక్క తల్లి ఇక్కడనే పుట్టింది పెరిగింది అని చెప్తురు.
హాయ్ ఫ్రెండ్స్, నేను కూడా వచ్చాను. Hi hi, this is Shekhar. మనం దేవతను చూద్దాం.
మామ ఇక్కడ ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఇల్లు పాతకాలం నాటి ఇల్లు, అక్కడ అప్పటి ఇల్లు ఎట్లున్నదో అట్లనే ఉన్నది. ఇంతవరకు ఏమి ఇల్లు చేంజ్ కాకుండానే ఉన్నది, ఒరిజినల్ ఇల్లు. కాకపోతే లోపలికి పోకుండా మనకు ఏదో సంథింగ్ తాళం కాకుండా ఏదో కట్టి పెట్టారు, ఒక బట్ట కట్టి పెట్టారు. సో
ఎందుకురా
చివరికి మా మామ ధైర్యం చేసి ఇప్పుతుండు.
గేట్లున్నాయి, గేట్లు పెట్టి అది కట్టిల్లంటే అర్థం చేసుకోమా.
ఏం లేదు పోవచ్చురా తల్లి సమ్మక్క.
ఇది సమ్మక్క తల్లి పెరిగిన ఇల్లు. ఇంత ఒకప్పుడు ఉన్న గుడిసె ఇది. ఇల్లు చూడవచ్చు మీరు. చుట్టూ అయితే బండలేసిరు, చుట్టూ గోడ కట్టిరు. కాకపోతే గుడిసె మాత్రం అట్లనే ఉన్నది. ఇక్కడ చూడండి, శ్రీ సమ్మక్క పుట్టుపూర్వం దేవాలయం.
ఒకసారి డోర్ ఓపెన్ చేసి చూద్దామా?
తల్లి సమ్మక్క
మొత్తం పుట్టమామ.
జరుగు. ఫ్రెండ్స్, లోపల చూసుకోవచ్చు. ఒక్కసారి మా మామ లోపలికి పోయి చూస్తుండు.
ఓ మామ, మొత్తం ఘోరమైన పుట్టున్నదిరా.
ధైర్యం చేసి చూస్తున్నాం మేము.
మామ పుట్టలేదురా.
చూడండి ఫ్రెండ్స్, ఇది సమ్మక్క తల్లి ఇంట్లో ఇంత పెద్ద పుట్టున్నది ఫ్రెండ్స్.
లైట్ అయ్యి, లైట్ అయ్యి.
ఇది ఇంటి లోపల తల్లి పెరిగింది ఇక్కడనే. చాలా ఆనందంగా ఉన్నది ఫ్రెండ్స్. సమ్మక్క తల్లి ఇక్కడ ఇంట్లో మేము ప్రస్తుతానికి వచ్చి వీడియో తీస్తున్నామంటే నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నది. ఇక్కడ పుట్టున్నది ఫ్రెండ్స్. డోర్ ఇంతకంటే ఎక్కువ తీయలేకపోతున్నాం. ఇది అతి పురాతనమైన, అంటే తల్లి బతికున్నప్పుడు కట్టిన గుడిసె ఇది, అట్లనే ఉన్నది. ఇవి చూస్తుంటే నాకైతే గడ్డి, ఇది చూడండి ఓన్లీ మట్టి. మామ పామురా
చూసినావా
సర్ర పోయింది లోపలికి. ఈ పొక్కలకు పోయిందిరా, ఆ పొక్కలకు పోయిందిరా అని ఇట్లా రాగానే పాము.
పాము? చూసినావా?
ఇగో గిన్నె తోకే మాత్రమే కనబడదురా నాకు. ఇంట్లో తోక సర్ర ఉరికింది.
53 అడుగుల పాము.
గంత పెద్ద పాము ఎందుకు చూసినా కానీ తోక ఒకటే కనబడదు. అందులో పోయింది ఇట్లా. నేను వచ్చి దీన్ని ఇట్లా ముట్టుకున్నాక అంతే, అలా నుంచి పాము ఉరికింది ఫ్రెండ్స్ లోపలికి. ఇక్కడ చిన్న హోల్ కనబడుతుంది చూసినావా, అందులోకి పోయింది పాము. తల్లి సమ్మక్క తల్లి మొత్తం కనబడకపోయినా కొంచెం కనబడ్డది అట్లా. సర్ర పోయిందిరా ఇట్లా తోక లోపలికి. ఫ్రెండ్స్ మీరు ఒకసారి గమనించుకోవచ్చు, దీనికి నలువైపులా కొన్ని కొన్ని హోల్స్ అవుతున్నాయి. అంటే పాములు లోపలికి బయటికి తిరిగే అవి ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. ఇది మొత్తం తడకలే ఫ్రెండ్స్. తడకలకు ఇట్లా మట్టి పూసిర్రు. పైన సూరు చూడొచ్చు మీరు. ఇది సమ్మక్క తల్లి నివసించిన ఇల్లు.
ఇక్కడ కూడా ఒక గద్దెని ఏర్పాటు చేశారు. మా వాడు చాలా భయపడతాడు ఫ్రెండ్స్, వాడు భయంతో బయటనే నిలబడ్డాడు, లోపలికి వస్తలేడు. పుట్ట మాత్రం మామూలుగా లేదు అసలు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు దీనికి ఎన్ని హోల్స్ ఉన్నాయి అనేది. చుట్టూ హోల్స్ ఉన్నాయి, అంటే పాములు అటు ఇటు తిరుగుతాయి అన్నట్టు. ఇప్పుడు నా కళ్ళతో చూసిన నేను ఒక పామును సర్ర లోపలికి పోయింది ఫ్రెండ్స్ గోడలకు. కాకపోతే నాకేం భయం కాలేదు, ఎందుకంటే తల్లే కదా. ఇదంతా లోపల వాళ్ళ సూరు, పైన ఏమో సామాన్లు పెట్టున్నాయి. పుట్టను చూస్తుంటే ఒక దిక్కు గుండె గడగడ గడగడ అని కొట్టుకుంటుంది. కాకపోతే తల్లి సత్యంగల తల్లి, చాలా దయగల తల్లి. నమో సమ్మక్క తల్లి. ఇంత దూరం వచ్చి సమ్మక్క తల్లి పుట్టుపూర్వమైన ఇల్లును చూసినందుకు నాకు ఆనందంగా ఉన్నది. అట్లనే మీకు చూపిస్తున్నందుకు ఇంకా ఎంతో ఎంతో ఆనందంగా ఉన్నది ఫ్రెండ్స్. చూడండి, ఇది bayyakkapeta చుట్టూ ప్లేస్ ఇది.
పక్కకు బచ్చల తీగ, నీళ్ళకు గోళము, తులసి చెట్టు అన్ని పెట్టుకున్నారు. ఇంకో ముగ్గురు మామిడి చెట్టు ఉన్నది ఇక్కడ. ఇక అమ్మవారికి.